ఓకే, మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా, మరీ బిక్కరగా హల్లెలూయా. దేవుడు చదవబడిన మాటలో యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గలవాడు. ఎజ్రా గ్రంథంలో ఎజ్రా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. మొత్తం మనం చూస్తే 9వ అధ్యాయంలో 6వ వచనం కానించి ఆ మొత్తం అంతా ప్రార్థన చేసి ఈ 15వ వచనంలో ఆయన చెప్తున్నాడు, యెహోవా ఇశ్రాయేలు దేవా, నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందువలనే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచున్నాము.
ఇశ్రాయేలు, నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందువల్లనే నేటి దినము ఉన్నట్లుగా మేము శేషించి నిలిచి చిత్తగించుము.
చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేస్తున్నాడు.
మేము నీ సన్నిధిని అపరాధములు సన్నిధిని నిలుచుటకు అర్హులు కామని ప్రార్థన.
చూడండి, మనం ఈరోజు దేవుని సన్నిధిలో నిలుచున్నాము అంటే మన గొప్పతనాన్ని పెట్టో, లేకపోతే మన శక్తిని పెట్టో, మన బలమును పెట్టో కాదు. అందుకే ఇక్కడ ఈ భక్తుడైన ఎజ్రా చెప్తున్నాడు ఏమంటే, చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధి నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేశాడు. ఈరోజు మరి ఒకప్పుడు రోడ్డు మీద పడి చెడిపోయిన నీ మన జీవితాలు దేవుని పరిశుద్ధమైన సన్నిధిలో నిలవడానికి మనం అర్హులు కాదు. కానీ దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యేసుని ఈ లోకానికి పంపించి మరి మనము విరోధభావంగా ఉన్న మనల్ని ఏకము చేయడానికి ఉభయలు మధ్యలో ఉన్న గోడని పగలగొట్టి ఒక కుటుంబంగా మనల్ని ఏం చేశాడు? దేవుడు ఏకము చేశాడు. అందుకనే మనము ఒక కుటుంబముగా ఉన్నాం కనుక ఆ ఒక తండ్రి అయిన దేవుడికి అబ్బా తండ్రి అని మనం మొర్ర పెడుతున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరో మాట చూస్తే నెహెమ్యా కూడా 8వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో 8వ వచనంలో మనం చూస్తే నెహెమ్యా ప్రార్థన కూడా మనం చూస్తే అక్కడ చెప్తున్నాడు, అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీలు, మోయాసీములు, గిర్గాసీయులు అను వారి దేశమును అతని సంతానానికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసేవాడివి నీవే. నీవు నీతిమంతుడివై ఉండి నీ మాట చొప్పున జరిగించితివి అన్నాడు. చూడండి, దేవుడు మాటిస్తే మాట చొప్పున ఏం చేస్తాడు? జరిగిస్తాడు. అంతే తప్ప ఆయన మాట తప్పేవాడు కాదు. ఆయన మాట ఇస్తే మాట ప్రకారంగా జరిగిస్తాడు. కనుక అతను చెప్తున్నాడు, నీవు నీతిమంతుడివై ఉండి నీ మాట చొప్పున జరిగించితివి. నువ్వు నీతి. చూడండి, వారు ఐగుప్తులో ప్రయాణమై వెళ్ళినప్పుడు మా పితరులు పొందిన శ్రమను నువ్వు చూసిద్దామన్నాడు. మనం ప్రయాణం వెళ్ళినప్పుడు మన శ్రమలను ఏం చేస్తాడట? చూస్తాడు. మన కష్టాలు చూస్తాడు, మన బాధలు చూస్తాడు, మన ఇబ్బందులు చూస్తాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని చూసేవాడు గనక చూసితివి. ఎర్ర సముద్రం వద్ద వారి మొర్రను విన్నాడట. వారి మొర్రను ఏం చేశాడు? విన్నాడు. కనుక మనము మరి దేవునికి మొరపెట్టినప్పుడు, ఇందాక మనం చదువుకున్న ఆ కీర్తనలో 3వ వచనం చదివితే చదవండి, మరణబంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. మరి ఇటువంటి పరిస్థితిలో ఈ భక్తుడు ఏ పరిస్థితిలో ఉన్నాడు? మరణములో ఉన్నాడు. ఏం చేశాడు? మరణములో ఉన్నాడు. మరణము బంధించింది. మరణ బంధకాలు నన్ను మరి ఆ చుట్టుకొని ఉన్నప్పుడు పాతాళపు వేదనలు నన్ను పట్టుకున్నాయి. అక్కడ శ్రమయు వేదన కలిగి ఉన్నదని చెప్తున్నాడు. చూడండి, మరి అటువంటి మరణ పడకల్లో ఉన్న పరిస్థితిలో ఆయన ఏం చేశాడంటే చూడండి, మొదటి వచనంలో అక్కడ యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించి ఉన్నాడు అన్నాడు. చూడండి, మనము ప్రార్థన చేసినప్పుడు మన మొరనే మన విన్నపము నువ్వేదైతే అడుగుతావో అది దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు. కనుకనే మరి ఆలకించి ఉన్నావు కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అన్నాడు. ఇప్పుడు చూడండి, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అని అంటే అక్కడ మనం యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం మనం చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడట. అంతేకాదు, లోకమును ప్రేమించడమే కాదు, అక్కడ తన అద్వితీయమైన కుమారుణ్ణి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివానిని నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అన్నాడు. అంటే ఎవరైతే మరి అటువంటి మరి అద్వితీయమైన కుమారుడు, ఎవరమ్మా? అద్వితీయ కుమారుడు అంటే అలాంటి కుమారుణ్ణి లోకానికి పంపించి మన కొరకు ఏం చేశాడు? ప్రేమించాడు. ప్రేమించి అందుకనే నేను ఆయనను ప్రేమిస్తున్నా. నువ్వు ప్రేమించడం కాదు, ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే. అందుకనే మరి ఈ పరిస్థితిలో అక్కడ అంటున్నాడు, ఆయన నాకు విమోచన చెవియొగ్గును, కావున జీవితకాలమంతయు నేను ఆయనకి మొరపెడతాను అన్నాడు. ఎందుకని? ఆ మరణ సాయిల్లో నుండి అతన్ని విడిపించాడు కనుక ఇంకా నా జీవితం అంతా కూడా నేను ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నేను ఎవరికి చెప్పుకోను, నా దేవుడికే మొరపెడతాను అని. మొన్న ఓ పాస్టర్ గారు అది ఈ మెదడులో బ్లడ్ ట్రాక్ అయిపోయి హార్ట్ ప్రాబ్లం ఇవన్నీ చాలా భయంకరమైన పరిస్థితి అంతా ఒక 6-7 నెలల క్రిందట మేము కూడా ప్రార్థన చేయడానికి వెళ్ళాం. మరి అక్కడ సంఘం ఆ పాస్టర్ గారి కొరకు కూడా ప్రార్థన చేశారు. మరి అనేక మంది సేవకులు కూడా ప్రార్థన చేశారు. ఆ బ్రెయిన్ ఆపరేషన్కి హార్ట్ ఆపరేషన్ కలిపి 60 లక్షలు ఎంతో కావాలన్నారట డాక్టర్. అయితే దేవుడు మరి అటువంటి పరిస్థితిలో ఆయన సేవకుడిని ఏం చేశాడంటే స్వస్థపరిచి మరి దేవుడు లేవనెత్తాడు. మొన్న మరి కృతజ్ఞత కూటం పెట్టినప్పుడు మరి ఆయన ఎంతో దుఃఖంతో మరి ఆ దేవుని గురించి దేవుడుని ఘనపరిచాడు. ఎందుకంటే మరి అలాంటి పరిస్థితిలో, ఆధారం లేని పరిస్థితిలో, మరణ వేదన చుట్టుకొని శ్రమ మరి పరిస్థితిలో దుఃఖంలో మునిగిపోయినప్పుడు నేను యెహోవాకు మొర్రపెట్టి తిని.
ఆయన నన్ను విడిపించాడు అని రాయబడి ఉన్నది. చూడండి, ఆ మొర్ర పెట్టినందుకు జీవితకాలం అంతను. అందుకే 4వ వచనంలో ఏమంటున్నాడు? 4వ వచనం 16వ కీర్తన 4వ వచనంలో, అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపించుమని యెహోవా నామమును బట్టి నేను మొర్ర పెట్టి తిని.
దయచేసి నా విడిపింపుమని యెహోవా నామమున
చూడండి, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపించు, ఆ మరణ బంధకంలో నుండి విడిపించు, ఆ శ్రమ వేదనలో నుండి విడిపించు, ఆ దుఃఖపు వేదనలో నుండి నన్ను విడిపించని దేవునికి ఏం చేశాడు? మొర్ర పెట్టాడట. మొర్ర పెట్టినప్పుడు దేవాది దేవుడు అందుకనే ఆయన మొర్ర పెట్టగా, అందుకే ఇక్కడ అంటున్నాడు 5వ వచనంలో ఏమన్నాడు? యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు, నీతిమంతుడును, మన దేవుడు వాత్సల్యము గలవాడు. ఆయన కోపించి వాత్సల్యతను చూపించే దేవుడు. మరొక దగ్గర మరి మనం చూస్తే 119వ కీర్తనలో 137వ వచనంలో మనం చూస్తే 119వ కీర్తన, 119వ కీర్తన 137వ వచనాన్ని మనం చదువుదాం.
యెహోవా, నీవు నీతిమంతుడవు,
చూడండి, యెహోవా నీవు నీతిమంతుడవు,
నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు.
నీ న్యాయ విధులు యథార్థములు అంటున్నాడు. యెహోవా నీవు నీతిమంతుడువు, నీ న్యాయ విధులు యథార్థము. ఎందుకంటే నీతిమంతుడు ఎలాగా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం? చూడండి, రోమాపత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం చదవండి త్వర త్వరగా. మనము ఆయన్ని బట్టి మనకి కూడా ఆ నీతి అనేది అనుగ్రహించబడ్డాది.
కాబట్టి విశ్వాసము మూలమున
కాబట్టి విశ్వాస మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడ్డామట.
మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుడితో ఇప్పుడు మనకేమొచ్చింది?
దేవునితో సమాధానం కలిగి
సమాధానం. ఒకప్పుడు దేవునికి విరోధ భావం కలిగిన నీవు నేను ఇప్పుడు దేవునితో ఏమొచ్చింది? సమాధానం. సమాధానం వచ్చింది. అందుకనే మనము కృపచేత ఏమైనా రక్షించబడ్డాం, కృపచేత రక్షించబడ్డాం. కనుక ఆయన మరి నీతిమంతుడు, న్యాయవిధులు, మరి ఇంకా చూస్తే యథార్థవంతుడు. ఆయన యథార్థవంతులకు ఏమేలియు చేయక మాండట. కనుక దేవుడి సన్నిధిలో మనము నమ్మకత్వాన్ని చూస్తాడు, దేవుని సన్నిధిలో యథార్థతను చూస్తాడు. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఎంత తగ్గించుకుంటే అంత మనల్ని హెచ్చిస్తాడు. ఒకప్పుడు మనము ఈవేళ చిన్నవారమే, దేవుడు నిన్ను హెచ్చించాలనే సమయం వచ్చినప్పుడు ఒక్క క్షణం చాలు, నిన్ను పైకి లేవనెత్తనాను. మనకు మాట్లాడడం రాదు, కానీ ఆయన మాట్లాడిస్తే మనకు నతివారు అయినా మాటలు ఏమవుతాయి? దేవునికి అనేకులకు ఇంపుకరంగా ఆ మాటలు వినిపించబడతాయి. మరో మాట చూస్తే ప్రియమైన దేవుని 145వ కీర్తన 17వ వచనంలో మనం చూస్తే, 145వ కీర్తన 17వ వచనం,
యెహోవా తన మార్గములన్నిటిలో
యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, ఆయన క్రియలలో కృప చూపేవాడట.
నీతి గలవాడు, తన క్రియల కృప.
ఇప్పుడు చూడండి, దేవుడు మార్గములన్నిటిలో కూడా ఆయన, అందుకనే నేను నీకు మార్గమును, ఉపదేశమును అను. అంటే దేవుడు మార్గాన్ని మనకు చూపిస్తే మనకి ఎలా ఉంటుందంటే చాలా చక్కగా ఉంటుంది. అంతేకాదు, మరి అక్కడ మనం చూసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఇంకో మాట ఉన్నది. కిందకు చదివితే 17వ వచనంలో, తనకు మొర్ర పెట్టేవారందరికీ. ఇప్పుడు మనకి దేవునికి అక్కడ చూడండి ఏం చేశాడు? ఆ శ్రమ బాధలు వచ్చినప్పుడు దేవునికి మొర్ర పెట్టాడు. తనకు మొర్ర పెట్టేవారందరికీ, తనకు నిజముగా మొర్ర పెట్టేవారికి అందరికీ యెహోవా సమీపమై ఉన్నాడు అంటున్నాడు. పిలిస్తే పలికే దేవుడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షిస్తాడు. ఇక్కడ మరణము నుండి విమోచించాడు. ఆ భక్తుని ఏం చేశాడు? మరణము నుండి విడిపించాడు. మరణము నుండి విడిపించాడు కనుకనే నేను ఆయన్ను ప్రేమిస్తున్నాను, నేను ఆయన్ని జీవితకాలం అంతా కూడా ఆయనకే మొరపెడతాను, ఆయన కోసమే బ్రతుకుతానని ఆ కీర్తనకారుడు మనకి తెలియపరుస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అటువంటి దేవాది దేవుడు మనం కలిగి ఉన్నాం. మనకి చూస్తే చూడండి, 12వ వచనం చదవండి. 12వ వచనం 116లో 12వ వచనం,
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నీ
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఏం చెల్లిస్తాను?
నేను ఆయనకేమి చెల్లించను?
ఇప్పుడు చూడండి, దేవుడు చేసిన దానికి మనం వెల చెల్లించగలమా?
ఎలా చెల్లించలేము. కనుకనే అక్కడ చెప్తున్నాడు, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనేమి చెల్లించుతాను? అందుకని రక్షణ పాత్ర చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తున్నాను. రక్షించబడిన మనము నీవు నీ అవసరాలు తీర్చాలంటే ఆయన నామమును బట్టి ఏం చేయాలా? ప్రార్థన చెయ్యాలి. అందుకని ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షించబడతాడని రాయబడం. కనుక అతనుకి నీవు నేనని భేదం లేదు. ఆయనకు మొర్రపెట్టి వారు అందరేడల కూడా కృపచూపే దేవుడు. కనుకనే అందుకనే ఆయన కృపావాత్సల్యము గలవాడు అని మనం చూడగలం. కనుక 14వ వచనంలో చూస్తే, యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుట చెల్లిస్తాను. ఇప్పుడు మనం ఏదైనా మరి దేవుణ్ణి కనపరచాలంటే నాలుగు గోళ్ళ మధ్యనే మరి దేవుడు మా దేవుడు గొప్పవాడు అని చెప్పడం కాదు, కానీ ప్రజలందరి మధ్యన కూడా దేవుణ్ణి ఏం చేయాలా? ఘనపరచాలి. దేవుణ్ణి ఘనపరచాల. మొన్న ఒక సహోదరి దీంట్లో క్రికెట్లో కావచ్చు, ఆమెను గెలిచి అక్కడ ఆమెను ఏం చేశాడు? దేవుణ్ణి ఘనపరిచింది. ఒక మాటతో ప్రపంచం అంతా కూడా ఆ సువార్త ప్రకటించబడ్డారు. చూడండి, అందుకనే ఒక మాట చాలు ఎవరినైనా తాకడానికి, పట్టుకోవడానికి. మనం ఎవరిని ఇప్పుడు దేవుని గురించి ప్రకటించినప్పుడు లేక దేవుడి గురించి బ్రతికేటప్పుడు మనకి కొన్ని భౌతికంగా లోకంలో శ్రమలు, వేదనలు, దుఃఖాలు రావచ్చు. కానీ మనము అటువంటి పరిస్థితిలో దేవునికి మొరపెట్టినట్లయితే ఆ శ్రమల్లో నుండి, ఆ వేదనలో నుండి, ఆ దుఃఖంలో నుండి ప్రభువు మనల్ని ఏం చేస్తాడు? విడిపించుతాడు. కనుక మనం భయపడవలసిన పరిస్థితి ఏం లేదు. 15వ వచనం అంటాడు, యెహోవా భక్తులు మరణము ఆయన దృష్టికి విలువగలది.
విలువైనదట.
చూడండి, దేవుని భక్తులు అంటే దేవుణ్ణి తెలుసుకొని మరణించేవారు మరణం ఎలాగున్నదట?
విలువైనదిగా.
విలువైనది. ఆ మరణం చాలా విలువైనది. అందుకే పౌలు అంటాడు, నేను బ్రతుకుటే క్రీస్తు, చనిపోతే మేలు అని.
చనిపోవడం మేలు. ఎవరు ఎందులో చనిపోవాలా? క్రీస్తులో చనిపోవాలి. ఎవరిలో చనిపోవాలమ్మా? చూడండి, దేవుడు భూమి మీద మనం చనిపోయిన తర్వాతే ఎవరైనా ఏదైనా మన గురించి చెప్పుకుంటారు, ఉన్నప్పుడు కాదు. కనుక ఈ భక్తుడు మరణము నుంచి విమోచించిన దేవుని గురించి ఆయన అంతగా మాట్లాడుతున్నాడు. కనుక ఆ మరణ బంధకాలు చుట్టుకొని ఉన్నప్పుడు, పాతాళ వేదనలు ఆయన్ని పట్టుకొని ఉన్నప్పుడు, శ్రమయు దుఃఖము కలిగినప్పుడు ఏం చేశాడట? యెహోవాకు మనకేమైనా శ్రమ వస్తే ఏం చేస్తాం? ఎవరికో చెప్పుకుంటాం, ఏదో చేస్తాం. కానీ అటువంటి పరిస్థితిలో ఎవరికి మొరపెట్టాడు? దేవునికి మొరపెట్టాడు. అందుకనే దేవునికి మనం మొరపెట్టుకోవాలా. ఎవరికి మొరపెట్టాలా? 17వ వచనం చదువమ్మా.
నేను నీ కృతజ్ఞత
నేను నీకు కృతజ్ఞతార్పణను అర్పిస్తాను.
అర్పించెదను.
ఇప్పుడు చూడండి, అలాంటి పరిస్థితిలో నుండి బయటకు వచ్చిన ఆ భక్తుడు అంటే, నేను నీకు కృతజ్ఞతార్పణను అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేస్తా. చూడండి, అర్పణ అనేది ఎలా ఉండాలా? కృతజ్ఞత, హృదయపూర్వకంగా ఉండాలి. ఆ అర్పణ ఆ యొక్క దేవుని నామంలో మనము ప్రార్థన చేసి, చూడండి, దేవునికి అర్పణ మనం ఇచ్చేటప్పుడు అది ఎలా ఉండాలంట? మన హృదయపూర్వకముగా ఆ అర్పణ అర్పించినప్పుడు దేవుడు మనల్ని చేస్తాడు. ఎంతగా మరి ఆయన్ని, అందుకే మరో దగ్గర అంటాడు ఏమనంటే, చూడండి, మరి 8వ వచనం చదవమా?
మరణము నుండి నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింపజేస్తున్నాడు.
7వ వచనం, నా ప్రాణమా. చూడండి, ఇప్పుడు ఆ భక్తుడు ఎవరితో చెప్పుకుంటున్నాడు?
యెహోవా దేవుడికి చెప్పు.
దేవుడికే చెప్తాడు, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమం విస్తరింపజేసి ఉన్నాడు, నీవు తిరిగి విశ్రాంతిలో ప్రవేశిస్తాడు.
క్షేమము తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు.
చలో, ఇక్కడ చనిపోవచ్చు, కానీ దేవుడు ఎక్కడ పంపిస్తాడు?
విశ్రాంతిలో.
విశ్రాంతిలో పంపిస్తున్నాడు. మరి దేవాది దేవుడు అటువంటి కార్యాలు, మరణము నుండి 8వ వచనం, మరణం నుండి నా ప్రాణమును, కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించు.
కన్నీరు జారిపడ నీవు తప్పించి
తప్పించి ఎక్కడ తీసుకెళ్ళాడు? సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును.
నేను కాలం.
హల్లెలూయా, హల్లెలూయా. మనము సజీవుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన సమయం ఎక్కడ గడపాలా?
మన సమయం ఎక్కడ గడపాలంటే దేవుని సన్నిధిలో, ఆ సజీవుడైన దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవాది దేవుడు ఎంతగానో మనల్ని ఆదరిస్తాడు, బలపరచని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు అయిన దేవుడివి, కృపగల దేవుడివి, మహోన్నతుడు అయిన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా తండ్రి, నీ భక్తుడు నీ సన్నిధిలో మొర్ర పెట్టగా మరణ బంధకాల్లో నుండి విడిపించావు నాయన, మరణ స్థాయిల్లో నుండి తప్పించావు తండ్రి. నా దేవాది దేవుడా, నీ భక్తుల మరణం ఎంతో విలువైనది. వారికి మరలా క్షేమాన్ని విస్తరింపజేసి వారిని విశ్రాంతిలో ప్రవేశింపజేసి నీ సన్నిధిలో నిలుచుటకు యోగ్యులుగా చేసిన దేవా, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నా తండ్రి అనేకుల హృదయాల్లో ఫలింపజేయండి, మహిమ పొందమని సహాయం చేసి నడిపించిన దేవ, నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.